పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము క్రీస్తు మోక్షారోహణ పండుగను కొనియాడుతూ ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాల్ని పరిశీలించి చూసినట్లయితే, మొదటి పఠనము అపోస్తల కార్యములు 11వ అధ్యాయము 1వ వచనం నుండి 11వ వచనం వరకును, రెండవ పఠనాన్ని పునీత చిన్నప్ప గారు ఎఫెసీయులకు రాసిన లేఖ 1వ అధ్యాయము 17వ వచనం నుండి 23వ వచనం మరియు 4వ అధ్యాయము 1 నుండి 13 వచనములు, పవిత్ర సువిశేషాన్ని మార్కు శుభవార్త 16వ అధ్యాయము పవిత్ర వచనములు 15 నుండి 20 వరకు ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మరణపు ముళ్ళును విరిచిన పునరుత్థానుడైన క్రీస్తు భగవానుడు ఈ లోకంలో 40 రోజులు గడిపి శిష్యులకు పలుమార్లు దర్శనమిచ్చి అనేక విషయాలు బోధించి కొన్ని ప్రత్యేకమైన బాధ్యతలను వారికి అప్పగించి మోక్షారోహణమయ్యారు. పవిత్రాత్మ ద్వారా మనమంతా దేవునితో సన్నిహితంగా జీవించేటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించడానికి క్రీస్తు తన తండ్రి సన్నిధికి వెళుతూ ఉన్నారు. ఆ క్రీస్తునాథుడు మోక్షరాజ్యంలో మనకు కూడా నివాసం ఏర్పాటు చేయటానికి మోక్షారోహణం అవుతూ ఉన్నారు. ఈ అద్భుత సంఘటనను మనమంతా మరొక మారు మననం చేసుకుంటూ ఒక గొప్ప పండుగగా కొనియాడుతూ ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు నికోదేముతో మాట్లాడుతూ పరలోకం నుండి దిగవచ్చిన మనిషి కుమారుడు తప్ప ఎవడు పరలోకానికి ఎక్కిపోలేడు అని చెప్పినట్లుగా యోహాను శుభవార్త 3వ అధ్యాయము 13వ వచనములో మనము విని ఉన్నాము. ఈ వాక్యము ఎంతో లోతైన అర్థాన్ని ఇస్తూ ఉన్నది. ఈ వాక్యంలో పరలోకం నుండి దిగిరావడం అంటే క్రీస్తు మనుష్య అవతారము, పరలోకానికి ఎక్కిపోవడం అంటే క్రీస్తు మోక్షారోహణము. అంటే క్రీస్తు మోక్షారోహణము ప్రధానంగా అతని మహిమను వెల్లడిస్తుందని, క్రీస్తుని విశ్వసించే ప్రతి ఒక్కరు కూడా ఈ మహిమలో పాలు పంచుకుంటారు. అంటే మోక్షారోహణాన్ని గురించి కొన్ని విషయాలను మనము లోతుగా పరిశీలించుకుందాం. మొట్టమొదటి మోక్షారోహణ సంకేతాలు ఏమిటి? అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 9వ వచనం నుండి 14 వచనాలు మనం చదివినట్లయితే క్రీస్తు మోక్షారోహణాన్ని వర్ణిస్తున్నాయి.
ఈ వచనాలలో ప్రస్తావించబడ్డటువంటి 40 నాళ్ళు మేఘం, దేవదూతలు అనే మాటల భావాన్ని పరిశీలించి చూద్దాం. క్రీస్తు భగవానుడు మరణానికి పిమ్మట 40 రోజుల దాకా శిష్యులకు దర్శనమిస్తూ వచ్చారు. అపోస్తల కార్యంలో 1వ అధ్యాయము 3వ వచనంలో చూద్దాం. అతడు ఈ లోకంలో సేవకు పూనుకోక ముందు 40 నాళ్ళు ఎడారిలో సంసిద్ధమయ్యారు. అలాగే పరలోకంలో తండ్రి ఎదుట సేవకు పూనుకోక ముందు మరలా 45 నాళ్ళు సిద్ధమయ్యారు. ఈ 40 ఖచ్చితంగా 40 రోజులు కాదు, సుదీర్ఘ కాలాన్ని సూచిస్తూ ఉన్నది. 40 అనేది యూదులకు పరిపూర్ణమైన సంఖ్య. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువు ఒలీవ కొండ మీద నుండి మోక్షారోహణం చేశారు. పూర్వం ఈ కొండ మీద నుండి ప్రభు తేజస్సు యెరూషలేము వీడిపోతుండగా యెహెజ్కేలు ప్రవక్త చూశారు. యెహెజ్కేలు ప్రవక్త రాసిన 11వ అధ్యాయం 23వ వచనంలో ఈ విషయాన్ని మనం చదువుతున్నాం. ఇప్పుడు మరలా కొండ మీద నుండే తండ్రి తేజస్సు అయినటువంటి క్రీస్తు కూడా యెరూషలేముని వీడి వెళ్ళిపోయారు. మోక్షానికి ఎక్కిపోతున్న క్రీస్తుని ఒక మేఘం కప్పివేసిందని అపోస్తల కార్యంలో 1వ అధ్యాయము 9వ వచనంలో మనం చదువుతున్నాం. బైబిల్లో మేఘం దైవ సాన్నిధ్యానికి గుర్తు. ఇదే మేఘం క్రీస్తు జ్ఞానస్నాన సమయంలో దివ్యరూపధారణ సమయంలో కనిపిస్తుంది. ఈ సందర్భంలో ఇద్దరు దేవదూతలు కూడా శిష్యులకు కనిపించారు. వీళ్ళు క్రీస్తు సమాధి చెంత పుణ్యస్త్రీలకు సైతం దర్శనమిస్తూ ఉన్నారు. బైబిల్లో దేవదూతలు కూడా దైవ సాక్షాత్కారానికి గుర్తుగా ఉంటారని మనము గమనించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు పునరుత్థానము, మోక్షారోహణము వేరు వేరు కార్యాలు కావు. ఇవి రెండు ఒకే సంఘటన. క్రీస్తు ఉత్థానం కాగానే తండ్రి సన్నిధికి కూడా చేరుకున్నారు. అయినా అతడు ఇంకా 40 నాళ్ళు శిష్యులతో మెలుగుతూ వాళ్లకు దర్శనమిస్తూ వచ్చారు. ఈ దర్శనాలలో చివరి దాన్ని ఇక్కడ లూకా మోక్షారోహణగా వర్ణిస్తూ ఉన్నారు. ఆ మీదట ప్రభువు మళ్ళా భౌతికంగా పలుమార్లు శిష్యులకు కనిపించారు. ఈ విషయాన్ని మనము పవిత్ర గ్రంథంలో చదువుతూ ఉన్నాం కూడా. క్రీస్తు తండ్రి వలన పరలోకానికి చేర్చబడ్డారని అపోస్తల కార్యంలో 1వ అధ్యాయము 1వ వచనం పలుకుతుంది. ఇది అతడు పొందిన మహిమ. పూర్వము అతడు విధేయుడైన మోక్షము నుండి ఈ భూమి మీదకు దిగివచ్చారు. ఆ విధేయతకు వినయానికి బహుమానంగా తండ్రి ఇప్పుడు క్రీస్తుని మోక్షానికి కొనిపోయారు. ఆ మోక్షంలో అతడు తండ్రి కుడిపక్కన కూర్చున్నారని మార్కు శుభవార్త 16వ అధ్యాయము 19వ వచనంలో పరిశుద్ధ గ్రంథంలో మనం కూర్చోవడం పని పూర్తయిపోయిందని తెలియజేస్తూ ఉన్నది. ఇక్కడ క్రీస్తు రక్షణ కార్యాన్ని పూర్తి చేశారని భావం. క్రీస్తు తండ్రి కుడిపక్కన కూర్చున్నారు అంటే ఆ తండ్రి మహిమలో పాలు పొందారని భావం. పూర్వం అతడు వినయంతో బానిస రూపం చేకున్నారు, నీచమైన శిలువ మరణం అనుభవించారు. అందుకు గాను ఇప్పుడు కీర్తిని పొందారు. తండ్రితో పాటు తాను రాజ్యపాలన చేస్తారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక రెండో అంశం పరలోక పట్టాభిషేకం. తండ్రి చిత్తాన్ని విధేయించి తన కొసగబడిన కర్తవ్యాన్ని జయప్రదంగా ముగించుకొని విజయుడై పరలోకానికి విచ్చేసినటువంటి ఉత్థాన క్రీస్తుకు ఆనంద గానాలతో స్తుతి స్తోత్రాలతో పరలోక పరివారం అంతా ఎదురేగి స్వాగతం పలికింది. తండ్రి దేవుడు తన ప్రియ కుమారుని రాకతో ఆనందపరవశుడై క్రీస్తును ఆహ్వానిస్తూ ప్రేమతో కౌగలించుకొని పరలోక సింహాసనం వైపు నడిపిస్తున్నారు. ఈ దినాన్ని ఉత్థాన క్రీస్తు పట్టాభిషేకం దినమని మనము భావించాలి. దైవదూతలు సన్మనస్కులు ఎదురేగుతూ ఉన్నారు, పునీతులు ఆహ్వానిస్తూ ఉన్నారు, వేద సాక్షులు చుట్టూ గుమికూడుకొనుచున్నారు. అంత ఆనందముతో స్వాగత గీతం పాడుకుంటున్నారు. తండ్రి తన ప్రియకుమారునికి మహిమాన్విత సింహాసనంపై కూర్చుండబెట్టి పరలోక భూలోకాలకు రాజు ఆయన్ని పట్టాభిషేకం చేస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ మనము రక్షకుడు పరలోక భూలోకాలకు రాజుగా పాలిస్తారని చెప్పుకుంటున్నాం. ఆయన ప్రజలంతా తిరుసభలో చేర్చబడి శత్రువులంతా పాదాక్రాంతమయ్యే వరకు పరిపాలించి చివరకు తన రాజ్యాన్ని తండ్రికి అప్పగిస్తారని 1 కొరింథీయులకు రాసిన లేఖ 15వ అధ్యాయము 24, 28 వచనాల్లో మనం చదువుతున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇకపోతే మూడో అంశం ప్రథముడు ప్రథమ ఫలం. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు మరణించిన తర్వాత సజీవుడిగా లేవబడి మరణించి లేవబడిన వారిలో ప్రథమ ఫలంగా ఉన్నారని పౌలు మహర్షి పలుకుతున్నారు.
క్రీస్తు నాథుడు తన మరణం, పునరుత్థానాల ద్వారా ఒక నూతన ఆధ్యాత్మిక సృష్టిని ఏర్పరిచారు. ఆయన కూడా ఇందులో ఒకరు. ఈ నూతన సృష్టిలో క్రీస్తు ప్రథమ ఫలం. అందరికంటే ముందు ఆయన మోక్షానికి వెళ్ళి సర్వోన్నత మహిమను పొందారు. మానవాళి రక్షణలో మొదట పరలోకంలో ప్రవేశించిన క్రీస్తు ప్రథమ ఫలమని చెప్పాలి. మన ప్రతినిధిగా ఆయన ఇప్పుడు పరలోకానికి వెళ్ళిపోయారు. మనం కూడా మంచి జీవితాన్ని జీవిస్తూ ఆయన్ని అనుసరించి పరలోకాన్ని చేరగలమని నమ్మకాన్ని కలుగజేస్తున్నది ఈ యొక్క క్రీస్తు ఉత్థాన మహిమపరచబడినటువంటి మోక్షారోహణ పండుగ. కనుక మన హృదయాన్ని, ఆశలని, ఆశయాలని, కోరికలని పరలోకం వైపు మరల్చి జీవించాలి. ఇక చివరి పలుకులు, క్రీస్తు నాథుడు నా తండ్రి గృహంలో అనేక నివాస స్థలాలున్నాయి, నేను వెళ్ళి మీకు కూడా ఒక నివాసం సిద్ధం చేస్తాను, నేను మరలా వచ్చి మీ అందరినీ అక్కడికి తీసుకెళ్ళి వెళ్తానని చెప్పినట్లుగా యోహాను శుభవార్త 14వ అధ్యాయము 2-3 వచనాల్లో మనం చదువుతున్నాము. ప్రియా సహోదరి సహోదరులారా, ఆ నివాస స్థలమే మోక్షం. అంటే మోక్షం చేరుకున్నప్పుడు మన మహిమ సంపూర్ణమవుతుంది. మోక్షానికి చేరుకోవాలంటే మనము కూడా క్రీస్తు భగవానుడు వలె నీతివంతమైన జీవితాన్ని జీవించాలి. దేవుని చిత్తానికి తలవంచాలి, మంచి జీవితాన్ని జీవించాలి, పరలోక భాగ్యాన్ని సంపాదించుకుంటాం. అందరికీ క్రీస్తు మోక్షారోహణ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. చివరిగా ఒక చిన్న ప్రార్థనతో ఈ యొక్క వాక్యాన్ని ముగించుకుందాం. అబ్బా తండ్రి, క్రీస్తు నాథుని ప్రేమ ఫలితంగా మీరు వసగిన ఈ యొక్క మోక్షారోహణ పండుగ మా అందరిలో ఒక నిత్య జీవానికి ఆశగాను, మా ఆశయానికి ఒక బలంగాను చేకూర్చున్నట్లుగాను మేమును పరలోక తండ్రిని ఆరాధించి, ఘనపరచి, మహిమపరచి, ఆయన చిత్తానుసారముగా జీవించి తిరిగి మా ఆత్మను చేకొని పరలోకంలోనికి ప్రవేశించి తండ్రి దేవుని యొక్క ప్రేమకు కృపకు పాత్రమగునట్లుగా మా నాథుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున ఆ తండ్రి దేవుని ప్రార్థిస్తూ మీ యొక్క సహాయాన్ని కోరుతూ ఈ భూలోక వాసులందరికీ మోక్ష భాగ్యం కలుగునట్లుగా మమ్మల్ని దీవించమని మా నాథుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని పొందుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క చిన్న వాక్యం ద్వారా మనందరినీ ఆ దేవాది దేవుడు పితా పుత్ర పవిత్రాత్మ నామమున దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.